ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. నేటి నుండి వైశాఖ మాసం ప్రారంభం. నేడు అనగా ఎనిమిది ఎనిమిదవ తారీఖు మే నెల ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాలకు అమావాస్య వెళ్ళిపోయింది. ఇక నుండి వైశాఖ మాసం అనేది ప్రారంభం అవుతుంది. ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి మాసం ఈ వైశాఖ మాసం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకత దీంట్లో సంతరించుకున్నాయి. అనారోగ్య కారణం చేత నేను మీకు కేవలము అక్షయ తృతీయ యొక్క విషయాన్ని మీకు తెలియచేస్తాను. ఎందుకంటే ముందుగా చెప్తే ఆ జిజ్ఞాసలు ఉంటారు కదా, వాళ్ళు ఏదో చేసుకుంటారనే ఉద్దేశంతో ఆరోగ్యం సహకరించకపోయినా మీ అందరి కోసంగా ఈ విషయాన్ని చెప్పదలుచుకున్నాను. ఇక్కడ మనకు పురాణ వచనం ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే, వైశాఖే మాసి రాజేంద్ర శుక్లపక్షే తృతీయక అక్షయా సాధితి ప్రోక్తో కృత్తికా రోహిణి యథా అన్నాడు. అంటే అక్షయ తదియ రోహిణీ నక్షత్రం లేదా కృత్తికా నక్షత్రంలో వచ్చినట్లయితే అది విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందని మనకు ధర్మశాస్త్రం చెప్తుంది. ఇప్పుడు పదవ తారీఖు వచ్చేటటువంటి ఈ పదవ తారీఖు మీరు అందరూ కూడా ఆ రోజు చేయాల్సినటువంటి విధి విధానాన్ని మీకు నేను సంక్షిప్తంగా చెప్తాను. అందరూ ఏం చేస్తారు, అక్షయ తదియ కాదండి, అందరూ వెళ్ళి బంగారాన్ని కొనుక్కొచ్చుకుంటారు. తెలిసి తెలిసి దారిద్ర్యాన్ని ఇంటికి తెచ్చుకున్నట్లే అవుతుంది. సువర్ణ దానాన్ని చేయమన్నారే కానీ సువర్ణాన్ని కొనమని ఏ ధర్మశాస్త్రం కూడా చెప్పటం. మీరు ఆ రోజు అతి ముఖ్యంగా కొనాల్సినటువంటివేమిటో నేను చెప్తాను. ఆ రోజు ముందుగా మీరు ప్రాతకాలమే స్నానం ఆచరించి దైవారాధన చేయండి. మధ్యాహ్నం పితృతర్పణ తప్పనిసరిగా చేయండి. ఎందుకంటే పితృతర్పణ అనేటటువంటిది ఎలాంటిదంటే, ఈ వైశాఖ మాసం అక్షయ తృతీయ నాడు అక్షయ తృతీయ నాడు ఎవడైతే వీలైతే సముద్ర స్నానం, అందుబాటులో లేకపోతే ఇంట్లోనే స్నానం చేసుకొని ఎవరైతే పితృదేవతలను ఆ రోజు తిలాతర్పణాలతో ఆరాధి అంటే తర్పణాలిచ్చి రుచికృత పితృదేవతా స్తుతి, యాభై తొమ్మిది మంది పితృదేవతలను పూర్వం కూడా చెప్పున్నాను. కొంతమంది అడిగున్నారు, కొంతమంది విశేషంగా ఏం లేదు. వారిని ఆరాధించినట్లయితే కురుక్షేత్రంలో వెయ్యి గోవులు దానం చేసినటువంటి పుణ్యం మీకు లభిస్తుంది. ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి తిథి ఇది అక్షయ తృతీయ అనేది. అంతేగాని బంగారం కొనుక్కొచ్చుకొని సంకలు ఎగరేసుకొని ఇంట్లో పెట్టుకుంటే పుణ్యం రాదు సుమా, ఆచరించాలి. కనుక ప్రాతకాలం నీ ఇష్టదైవాన్ని ఆరాధించుకో. ఎందుకంటే రోహిణీ నక్షత్రము పది గంటల నలభై ఏడు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఈ లోపల మీరు దైవారాధన చేసుకోవచ్చు. ఇక మీరు కొనాల్సిన మళ్ళీ తిథి మాత్రం రాత్రి వరకు ఉంది కాబట్టి విశేషంగా మీరు పూజ అయిపోయిన వెంటనే పితృదేవతల యొక్క ఆరాధన వెంటనే ఆ రోజు కొనాల్సినటువంటివి ఎనిమిది మట్టి ప్రమిదలు, దూది అంటే ఒత్తులు చేస్తాం కదా, అలాంటి ఒత్తులు చేసేటటువంటి కాటన్, అది సైంధవ లవణం అనేది ఉంటుంది. ఆ సైంధవ లవణాన్ని తర్వాత మనకు ఆవాలు తెలుసు కదా, ఆవాలు మనకు నల్ల ఆవాలు మనం వాడికలో ఉంటుంది. కానీ యజ్ఞయాగాదుల్లో ఉపయోగించేటటువంటి ఆవాలు పచ్చగా ఉంటుంది, కానీ వాటిని తెల్ల ఆవాలని అంటుంటారు. ఆ తెల్ల ఆవాల్ని మీ శక్తి కొలది ఓ పావు కిలో కొనుక్కోండి, కనీసం వంద గ్రాములైనా తీసుకోండి. ఏమేమిటి ఇప్పుడు చెప్పినాను? ఒకటి కాటను, మరొకటి ఎనిమిది మట్టి ప్రమిదలు, అలాగే సైంధవ లవణం, మరొకటి ఈ యొక్క తెల్ల ఆవాలని చెప్పాను కదా అవి. తర్వాత ఎనిమిది పచ్చగవ్వలు అమ్ముతూ ఉంటా. ఇవి తీసుకొని వచ్చి లక్ష్మీదేవి ముందు ఆ కొత్త ప్రమిదల్లో శుద్ధమైనటువంటి ఆవు నేతిని పోసి దీపం వెలిగించి లక్ష్మీకి సంబంధించినటువంటి ఏ స్తోత్రమైనా చెయ్యి, కరన్యాస అంగన్యాస సహిత శ్రీసూక్తం కానీ, లేదా లక్ష్మీ కవచం అత్యంత మహిమాన్వితమైనటువంటి లక్ష్మీ కవచాన్ని కానీ, లక్ష్మీ యొక్క అష్టోత్తర శతనామావళి కానీ, అష్టలక్ష్మీ స్తుతి ఉంది, అద్భుతమైనటువంటి స్తుతి ఇది. ఇవన్నీ కూడా చక్కగా అమ్మవారి ముందు కూర్చొని ఎవరైతే ఆరాధిస్తారో వాడి ఫలితము మాటల్లో చెప్పలేము, అక్షయమవుద్దు అన్నాడు. అందుకని దాని పేరు అక్షయ తృతీయ. అర్థమవుతుంది కదా? అంతేగాని బంగారం కొనేదానికి వెర్రిగా వెళ్ళవద్దు. కలియుగం అండి ఇది. ఈ యుగంలో ఎలాంటి భయంకరమైన చేష్టలు జరుగుతుందంటే ధర్మాన్ని చెప్పినా వినేవారు లేరు. ఇది నాకు స్పష్టంగా అర్థమైంది. కనుక కొంతమంది ఉంటారు, మనుష్యాణం సహస్రేషు అన్నాడు, వేల కొలదిలో ఏ ఒకానొకడు మాత్రమే అనుష్ఠానం చేయాలనుకునే తపన ఉంటుంది. అలాంటి వారి కోసం చెప్తున్నాను నేను, వ్యూస్ పెంచుకోవటానికి కాదు. నాకేమాత్రం వ్యూస్ వస్తున్నాయని అందరికీ కూడా తెలుసు. కనుక శ్రద్ధా భక్తులతో రేపు వచ్చేటటువంటి పదవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై నాలుగు అక్షయ తృతీయ యొక్క మహోన్నతమైనటువంటి తిథిని మీరు వాడుకుంటారని, అక్షయ ఫలితాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. ఈ ఈ చెప్పిన వస్తువులన్నీ లక్షల చేయిది. ఆ సుమ ఆ రోజు మాత్రము ఈ సైంధవ లవణం చెప్పాం కదా, అది అమ్మవారికి నివేదించిన వెంటనే మళ్ళీ దాన్ని కూరలో వేసుకుని తినే ప్రయత్నం చేయొద్దు. ఆ రోజు మాత్రం వాటిని తాకొద్దు. అమ్మవారికి ఇక నువ్వు నైవేద్యం ఏదైనా పెట్టండి, కానీ ఈ వస్తువులు మాత్రము అమ్మ సన్నిధిలో ఉండాలి. ఏమిటి ఒక్కసారి మరి చెప్తున్నాను వినండి. ఒకటి దూది, మరొకటి ఎనిమిది కొత్త మట్టి ప్రమిదలు, అలాగే సైంధవ లవణం, మరొకటి తెల్ల ఆవాలు. అర్థమవుతుంది కదా? ఈ తెల్ల ఆవాలు, ఎనిమిది పసుపచ్చ గవ్వలు. ఇవి అమ్మవారికి చాలా ఇష్టం. అవి మీరు తీసుకొని ఇంట్లోకి వచ్చి అమ్మవారి ఇంట్లో పెట్టి పూజించారా, అమ్మ ఎంతో ప్రసన్నురాలవుతుంది. ఇప్పుడు చెప్పండి, ఒక గ్రాము ధరన చేస్తాయి అవన్నీ కలిసి? కానీ పొరపాటును కూడా లక్ష్మీ ఆరాధన చేసేటటువంటి వాడు, దారిద్ర్యాల కోసంగా అనేకమైన అనుష్ఠానాలు చేసేటటువంటి వారు ఈ పొరపాటును మాత్రం చెయ్యకూడదు.
బంగార వ్యాపారస్తులు వారి వ్యాపారం పెంచుకునేదానికి ఏదో రకరకాలైనటువంటి వాణిజ్య ప్రకటనలు చేస్తున్నారు. నమ్మొద్దు, మోసపూరితమైనటువంటి ప్రకటన ఇది. అర్థమైంది కదా? చేయాల్సింది ఉదయం ప్రాతకాల స్నానం. వైశాఖ మాసం స్నానము ద్వారానే ఉత్కృష్టమైనటువంటి స్థితి లభిస్తుంది. స్నానం తర్వాత చక్కగా లక్ష్మీనారాయణని ఆరాధించండి, గౌరీ శంకర్ని ఆరాధించండి, మీ ఇష్టదేవతని ఆరాధించండి. తర్వాత ఈ చెప్పినటువంటిది ఒక విషయం గుర్తుపెట్టుకోండి సుమా, పితృతర్పణ మాత్రం మరవకండి. మీకు చేత కాకపోతే ఏదైనా ఐవారినన్నా తీసుకొచ్చి ఇంట్లో కూర్చొని మీ పితృదేవతలకు తర్పణ ఇచ్చే తీరండి. ఎందుకంటే ఆ రోజు ఇచ్చేటటువంటి తర్పణ చెప్పాను కదా, వెయ్యి గోవులు దానం చేసినటువంటి పుణ్యం. ఒక్క గోవు దానం చేయాలంటే మనకి ఎంత కష్టం ఒకసారి అర్థం చేసుకోండి, అది కురుక్షేత్రంలో. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుంచుకొని సభ్యంగా ఆరాధన చేస్తారని ఆశిస్తున్నాను. మరొక విషయం, ఇప్పుడు మీకు పితృదేవతా స్తుతులైతేనేమి, లక్ష్మి యొక్క సంబంధమైనటువంటి అష్టలక్ష్మీ స్తుతి అయితే కావచ్చు, లక్ష్మీ స్తుతి కవచం అయితే కావచ్చు, ఇక లక్ష్మికి సంబంధించింది ఏదైనా సరే, అలాగే పితృదేవత సంబంధించినటువంటివి, ఇక ఏదైనా విషయాన్ని తెలుసుకోని ఇంకా ఆరాధించాలనే ఉద్దేశం ఉన్నటువంటి వారు double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేయండి. మీకు నేను అవి అందిస్తాను చక్కగా. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోసుమా, ఆ రోజు చేసేటటువంటి దానము ఏది చేసినా అది అక్షయమే అవుతుంది. తప్పక దానం చేసుకుని ఒక పదకొండు రూపాయలు దానం చేయండి ఎవరైనా భిక్షగాళ్ళకి, లేదా ఇంటికి ఐవారిని పిలిపించి వాళ్ళకి స్వయం పాక దానం ఇవ్వండి. మీ శక్తి కొలిది దానం చేసుకోండి. ఈ పుణ్యకార్యంతోనే నీకు సుఖం లభిస్తుంది. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే పుణ్యం వస్తుంది పుణ్యం వస్తుందంటే ఏదో మాకు పుణ్యం ఎందుకంటే డబ్బులు కదా కావాలి అని అంటుంటారు. అసలు పుణ్యం అంటే ఏమిటి? సుఖము. పుణ్యం నీ ఖాతాలో లేదనుకో, నువ్వు సుఖపడవు, దుఃఖపడుతూనే ఉంటావు. పాపం వల్ల దుఃఖము, పుణ్యం వల్ల సుఖం. నేను అనేక పర్యాయాలు చెప్తుంటాను. ఈ స్తోత్రాలు ఎన్ని చెప్పడంలో ఉద్దేశ్యం ఏమిటంటే పుణ్యాన్ని సమకూర్చుకున్నప్పుడు నీ జీవితం సుఖమయమవుతుంది. అంతేగాని ఏదో మీరు చేయంగానే వెంటనే అమ్మ వైకుంఠం నుంచి వచ్చి ఏదో మీకు కుండ ఇస్తుందనే ఆశతో మాత్రం చేయొద్దు. పుణ్యం పెరుగుతుందండి. ఇది మహర్షులు తపోబలంతో అందించినటువంటి శాస్త్రం ఇది. కనుక అందరూ చక్కగా ఆచరించి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.